ముచ్చుమర్రి ఘటనలో బాలిక మృతదేహం కోసం గాలింపు కొనసాగుతూనే ఉంది. తమ పాప మృతదేహాన్నైనా అప్పగిస్తే కడసారి చూసుకుని అంతిమ సంస్కారాలు నిర్వహించుకుంటామని బాలిక తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు. తమ పాపకు జరిగినట్లుగా మరెవ్వరికీ జరగకుండా నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలి అంటున్న బాలిక తల్లిదండ్రులతో మా ప్రతినిధి హరికిషన్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ముచ్చుమర్రి బాలిక అదృశ్యం ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. కానీ మృతదేహాన్ని అయితే ఫైండ్ అవుట్ చేయలేకపోయారు. కానీ పాప మృతికి కారణమైనటువంటి మైనర్ బాలుడితో సహా వారికి సహకరించిన తండ్రులను అరెస్ట్ చేసి కటకటాలు పాలు చేశారు. మరి ఇదే అంశానికి సంబంధించి పాప తల్లిదండ్రులు మనతో ఉన్నారు. వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. అన్న చెప్పండి, ఈరోజు మీ పాప చనిపోయిందని చెప్పేసి పోలీసులు అయితే నిర్ధారణ చేశారు. అందుకు సంబంధించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపిస్తున్నామని చెప్తున్నారు. మీకేమైనా తెలుసా విషయం చెప్పారు?
తెలియదు సార్, మాకు జైలుకు అనేది తెలియదు. ఇంకా ఇంకా ప్రయత్నంలో చేస్తున్నారని మేము అనుకుంటున్నాం సార్. మా పాప మాకు కొంచెం చనిపోయినా కనీసం అంత్యక్రియలన్నా చేసుకుంటాం. మాకు మా పాప మాకు అప్పగిస్తే కడసూపు చూసుకొని లాస్ట్ కడ కడసూపు చూసుకొని ఇంత అంత్యక్రియలన్నా చేసుకుంటాం సార్. అది మా పాపను మాకు ఇస్తుంటే బాగుంటుందని మా కోరిక.
పది రోజుల నుంచి కూడా వెతుకులాట చేశారు. సో మీకు ఏమైనా ఒక చిన్న ఆశ ఉండిందా? అంటే అత్యాచారం చేశారు, చంపేశారు, కాలువలో పడేశారు అనే వార్తలు వచ్చినా కూడా లేదు ఖచ్చితంగా మా పాపకు ఏమీ అయ్యిండదు, ఏదో రకంగా తిరిగి వస్తుందని చెప్పేసి మీరు అనుకున్నారా?
పోలీసు వారే చెప్పినాం సార్. అదే వస్తుందని చనిపోయిందా బతికుంది అనేది ఇంతవరకు కూడా ఇంకా తెలియదు సార్ మాకైతే. వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తేనే మాకు తెలిసేది కదా. కాకపోతే వాళ్ళ శ్రమ బైరెడ్డి శబరమ్మ మాత్రం బాగానే పట్టుకొని బాగానే తిప్పలవాడు బాగానే చేస్తుంది మేడం. మాకైతే ఆ మేడం బాగానే అండగానే ఉంది. పోలీసు సిబ్బంది కూడా బాగానే సహకరిస్తున్నారు, బాగానే బాగానే చేస్తున్నారు సార్. కానీ ఇంతవరకు ఆచూకీ అనేది ఇంకా వాళ్ళు క్రిమినల్స్ ఆడ ఈడ మూడు నాళ్ళు దాంట్లో కాలువల ఇంకో చోట ఆడ బూడ్చి పెట్టినామని, ఇంకో ఇంకో చోట ఇంకెక్కడెక్కడో పడేసామని చెప్తున్నారే తప్ప ఇంకా ఇంతవరకు అనేది బాడీ అనేది ఇంకా లభ్యం కాలేదు సార్, మాకు ఇంకా దొరకలేదు.
మీరు చెప్పండి, ఈరోజు రాష్ట్ర హోంమంత్రి ఒక మహిళ, మా ఆమె కూడా స్పందించారు, ఇటువంటి సంఘటన ఇంకోసారి జరగకుండా గట్టి చర్యలు తీసుకుంటాము, అలాగే మీ పాపకు సంబంధించి పది లక్షల రూపాయలు మీకు చెక్కు కూడా అందించడానికి ఆమె కూడా స్వయంగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుందంట, తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు?
ఆ డబ్బులు ఏముందన్నా, ఈరోజు వస్తే రేపు పోతాయి. మా పాప మాకు దొరుకుతుంది సార్. ఈ గవర్నమెంట్ అనేది మా పాపను మాకు దొరికిస్తే మాకు న్యాయం చేసినట్టు అవుతుంది అన్నా. మా పాపను మాకు ఇస్తే చాలు. ఆ డబ్బులు ఈరోజు వస్తే రేపు పోతాయి. మా పాప మాకుంటే ఎప్పుడు జీవితాంతం ఉంటుంది కదా అన్న. అప్పుంటే చాలు. పాప ప్రాణాలతో లేకపోయినా సరే ఉన్నా సరే మేము తీసుకొని ఏదో చేసుకుంటాం. మా పాప మాకు తెచ్చిస్తే చాలన్నా. మాకు మా పాప మాకు తెచ్చిస్తే మాకు న్యాయం చేసినట్టు అవుతుంది.
కనీసం వేసిన వేసినప్పుడన్నా దొరకాలి కదా సార్.
ఎటువంటి అనుమానం ఉంది?
ఎక్కడ వేసినది అనేది నిర్ధారణ చేయలేదు సార్. ఇక్కడ వేసినామంటున్నారు, వేరే చోట వేసినామంటున్నారు, అక్కడ చూస్తున్నారు, ఇక్కడ చూస్తున్నారు. పాప అయితే మృతదేహం అయితే ఇంతవరకు కానరాలేదు సార్. ఎట్లా నమ్మాలా సార్ మేము? దాంట్లో పడేసినారంటే కనీసం బాడీ అన్నా దొరికితే మాకు మా పాప దాంట్లో పడేసినారులే అన్నట్టుంటుంది సార్ మాకు. పది రోజులే సార్ ఎదురు చూస్తున్నాం, ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది, ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని పది రోజులే సార్ ఎదురు చూస్తున్నాం. నిద్ర లేదు, సదరంగా తిండి లేదు మాకు. మా పాప ఉంటే మాకు చాలా అనుకుంటున్నాం సార్. ఈ గవర్నమెంట్ వాళ్ళు మాకు న్యాయం చేస్తారనుకుంటున్నాం సార్. మా పాప మాకు తెచ్చేసే కదా సార్, చూపన్నా చూసుకుంటాం సార్. అది మాకు మా పాప మాకు కావాలి సార్ అంతే సార్.
ఇంకా మీ పాప రాదు, దొరికేటటువంటి అవకాశాలు అసలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి ఉన్నతాధికారులు అయితే నిర్ధారణ చేశారు ఈ రోజు. మరి మరి ఎట్లా చూస్తారు దాన్ని?
కనీసం బాడన్నా
కనీసం నిర్ధారణ చేసినారంటున్నారు కదా సార్, కనీసం బాడీనా దొరకాలి కదా సార్.
దాన సంస్కారాలను చేస్తాం.
కనీసం బాడీనా దొరికితే మేము ఏదో చేసుకుంటాం, దహన సంస్కారాలను చేసుకుంటాం సార్. మీకు మా పాప దొరికితే చాలా అనుకుంటున్నాం, కనీసం కళ చూపన్నా చూసుకుంటాం అనుకుంటున్నాం. కానీ వాళ్ళు అలా చెప్తే ఎట్లా సార్? పాప దొరికితే చాలు అనుకుంటున్నాం.
ప్రభుత్వం ఇచ్చే ఎక్స్గ్రేషియా తీసుకోవడానికి సిద్ధంగా లేరు అంటే దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు మీరు పాప.
లేదు సార్, అంత ఇంపార్టెంట్ లేదు. మా పాప మాకు తెచ్చేస్తే చాలు.
పాప ముఖ్యం కదా సార్, డబ్బు పాప పానాలు ముఖ్యం, డబ్బు వెలగట్టలేము డబ్బులు.
పాప ముఖ్యం సార్, డబ్బులు విలువ కాదు సార్. పాప ప్రాణాలతో పోలిస్తే డబ్బులేమి ఎక్కువ కాదు కదా సార్. పాప ప్రాణాలు మనకు విలువైనది.
మేము ఏదో కాయ కష్టం చేసుకొని బతికించుకునే వాళ్ళం సార్ మేము.
ఇదే నేపథ్యంలో తమకు ఎక్స్గ్రేషియా కంటే తమ పాప మృతదేహమైనా కనీసం అప్పగిస్తే తమ సంప్రదాయ పద్ధతిలో ఖనన సంస్కారాలు నిర్వహించుకుంటామని, దానికి మాత్రం ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తే చాలు, తమకు ఎటువంటి నష్టపరిహారాలు కానీ డబ్బులు కానీ వద్దని మాత్రం చెప్తున్నటువంటి పరిస్థితి తల్లిదండ్రులు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, ముచ్చుమర్రి, నంద్యాల జిల్లా.